నమస్తే, ఎట్లుండు? అందరూ బాగుంటారా? చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. దాదాపుగా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. నా వీడియోస్ ఎటువంటివి అయితే రాలేదు, నోటిఫికేషన్స్ కూడా ఎవరికి రావట్లేదు. బట్ ఎందుకంటే ఈ మంత్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఫెస్టివల్ ఉంది. దానికోసం మేమంతా ఇక్కడ ఒక స్టేజ్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. డ్యాన్స్ ప్రోగ్రామ్, పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్, అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టాము. సెలబ్రేషన్స్ చేస్తున్నాం, మస్తుగానే ఉంటుంది. అలాగే మా విలేజ్ ఇది, మా విలేజ్లో పిల్లలంతా సపోర్ట్ చేస్తారు. మా ఊరు యూత్ అంతా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది మా విలేజ్ దర్గా. ఇక్కడనే ఈ month twenty five twenty six twenty seven రండి. పూర్తిగా మన ఫాలోవర్స్ ఎక్కడున్నా అందరు రండి, సపోర్ట్ చేయండి. మీరంతా సపోర్ట్ చేస్తేనే సక్సెస్ అయ్యేది. ఎందుకంటే మొత్తం మన యూతే చేస్తుంది ఇక్కడ ప్రతి ఇయరు. ఇక్కడ ఒక్కొక్కడు ఒక పని చేస్తున్నాడు. ఇప్పుడు హాలిడేస్ కదా, సంక్రాంతి హాలిడేస్. ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటే ఆటోమేటిక్గా స్కూల్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఫుల్ సపోర్ట్ చేస్తారు అందరు మాకు, మా ఫ్యాన్స్ అందరూ. అంతా వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఇవన్నీ రాళ్ళు. నేను దాదాపుగా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది వీడియోస్ రాక. ఎందుకు రావట్లేదు చాలామంది అడుగుతున్నారు. మా ఊర్లో కూడా దాదాపు అడుగుతున్నారు. ఎందుకంటే వ్యూస్ పోవట్లేదని నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. వ్యూస్ పోతే నాకు యూట్యూబ్లో రాక కూడా దాదాపుగా ఎయిట్ మంత్స్ అవుతుంది, డబ్బులు రావట్లేదు. ఈరోజు నుంచి మీరు ప్రతి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అప్డేటు. Okay, love you, support చేయండి.